Hi friends, welcome to Dhanavi channel. ఈరోజు వీడియోలో శొంఠి కాఫీ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే రెండు వందల గ్రాముల శొంఠి కొమ్ములను తీసుకున్నాను. వాటిని రోటిలో వేసి పొడి చేయాలి. నేను చూపించినట్లుగా ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో పొడిని వేసుకొని అందులోనే మూడు స్పూన్ల మిరియాలు, నాలుగు స్పూన్ల ధనియాలు, మూడు స్పూన్ల పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడిని ఒక బాక్స్లో వేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కాల్ లీటర్ పాలను తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. పాలు వేడి అవ్వకుండానే శొంఠి పొడిని వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని వేడి పాలల్లో పొడిని వేయాలి. అలాగే రెండు లేదా మూడు యాలకులను తీసుకొని పొడి చేసి పాలల్లో వేయాలి. అలాగే ఒక స్పూన్ గ్రైండ్ చేసి పెట్టుకున్న శొంఠి పొడిని వేసుకొని బాగా కలుపుతూ మరగనివ్వాలి. లాస్ట్లో త్రీ స్పూన్స్ చక్కెర వేసి బాగా మరగనివ్వాలి. ఆ పాలను వడగట్టి తాగొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.